Hi, welcome to Lucky TV.
మహిళా స్వశక్తి సంఘాల అక్కలు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం కాడ అదనపు కలెక్టర్ ముందు వాపోయిర్రటుల్లా. ఇక ముచ్చటేందంటే పెద్దపల్లి జిల్లా కాపుల గ్రామం కాడ అక్కలంతా సమైక్య స్వశక్తి సంఘాల గ్రూపులుగా ఏర్పడ్డారట. 26 గ్రూపులకు సంబంధించి అక్కలు నెల నెల జమ చేసి బ్యాంకులో కట్టాల్సిన డబ్బులను ఆ గ్రామంలో సిఏసిఎస్పీలుగా పనిచేస్తున్న లక్ష్మీ స్వప్నలకు అప్పజెప్పగా వారు గత కొన్ని నెలలుగా డబ్బులను బ్యాంకులో కట్టకుండా వారి సొంత ఖర్చులకు వాడుకున్నారని తేలిందటుల్లా. ఇక డబ్బులు ఏమయ్యాయని వారు అందరిని అడిగితే వాళ్ళ డబ్బుల గురించి ఏం తెలియదని, మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రని దురుసుగా మాట్లాడాలని ఇబ్బంది పెట్టిల్లట. దీంతో ఏం చేయాలో తెలియక అక్కలంతా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పోయి ఇక్కడ అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ అన్నను కలిసి వారి గోసలంతా చెప్పుకొని దండం దయబెట్టి తమ డబ్బులను ఎలాగైనా ఇప్పించి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరిల్లట.
నా పేరు నవిత, మాది కాపులపల్లి గ్రామం. మేము ఈరోజు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. ఈ రావడానికి కారణం ఏంటంటే మా మహిళా స్వశక్తి సంఘాల డబ్బులు అవినీతిగా అన్యాయంగా మోసపోయినందుకు ఇక్కడ మేము కలెక్టర్ గారిని కలవడానికని వచ్చినాం. ఇదేంటంటే సిఏ సిఎస్పి ఇద్దరు చేసిన అన్యాయం వల్ల మా ఎన్ని 23 గ్రూపులు, 23 గ్రూపులలో ఒక్కొక్క గ్రూపుకు 10-10 మెంబర్స్ 230 మంది మోసపోయినాం. గుడ్డిగా వాళ్ళని నమ్మి మోసపోయినాం. ఎట్లా అంటే ఎంత టోటల్ అమౌంట్ అంటే 26 లక్షలు, అక్షరాల 26 లక్షలు వాళ్ళ స్వంతానికి వాడుకొని మమ్మల్ని అన్యాయంగా మోసం, మా గ్రామ మహిళలందరినీ మోసం చేయడం జరిగింది. ఈ విషయంగా మేము నిన్న మా గ్రామంలో ధర్నా చేయడం కూడా జరిగింది. అందరం ఒకటి ఆలోచించుకొని ఒక నిర్ణయం మేరకు వచ్చి కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. సార్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అన్న ఇచ్చాము. సార్ కూడా తన కింది స్థాయిలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఆదేశాలను ఇచ్చేయడం జరిగింది. మాకు ఇక్కడైనా న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు ఎవరి ఆలోచన ప్రకారమైనా కానీ ఈ మీ మహిళలందరం కడుపు కట్టుకొని కాయకష్టం చేసి సంపాదించిన రూపాయి రూపాయి కూడబెట్టిన పైసలను వాళ్ళు అన్యాయంగా మోసం చేసుకొని వాళ్ళ సొంతానికి వాడుకున్నారు. దయచేసి ఈ డబ్బులు మొత్తం మాకు భర్తీ చేయాలని కోరుకుంటున్నాము. మళ్ళీ ఒకటి ఏంటంటే మా ఖాతాలు మొత్తం హోల్డ్ చేశారు. ఇందులో 100 రోజుల పని, రైతు బంధు పైసలు కానీ, పెన్షన్ పైసలు కాడికెళ్ళి ప్రతి ఒక్క రూపాయి కూడా అక్కడ ఆగిపోవడం జరిగింది. దీని ద్వారా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, కష్టపడుతున్నాం. మొగదిక్కు లేని మహిళలు కూడా ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఏడవం తప్ప ఇంకా చేయాల్సిన పరిస్థితి లేదు. ఎక్కడికి వెళ్ళినా మనకి ఏం కూడా ఎవరు కూడా ఏం సాయం చేయడం లేదు. దయచేసి ఈ కలెక్టర్ ఆఫీస్లో కూడా మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా న్యాయం జరగాలి. జరగని పరిస్థితులు మేము ఇంకెక్కడికైనా పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు. ఇంకా
నా పేరు తాడవేని వనిత. అందరికీ నమస్కారం. మాది కాపులపల్లి గ్రామం. ఈ రోజున ఇక్కడ సమావేశం కావడానికి కారణం ఏంటిదంటే, మాది 26 సశక్తి మహిళా గ్రూప్ సంఘాలు ఉన్నాయి. అందులో 16 గ్రూపులు మేము అవినీతికి వాళ్ళు పాల్గొని మీ అది డబ్బులు కోల్పోవడం జరిగింది. వాళ్ళు ఎవరంటే సిఏ నాయన లక్ష్మి, సిఎస్పి పర్ష స్వప్న గారు. ఆమె ఒక పదవిలో, సర్పంచ్ పదవిలో ఉంది. అయితే ఏం జరిగిందంటే మేము మాకు తెలిసిన వెంటనే అడగడం వాళ్ళని జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే పై అధికారులు మిగతా లీడర్స్ వచ్చి కూడా చెప్పినా కూడా మేము సిఏ లక్ష్మి కట్టడం జరుగుతుంది. సిఎస్పి స్వప్న గారు అయితే దుడ్డమేసింది నా బుక్కు, మీరు కట్టిన బుక్కుని నేను కట్టనే కట్టా అసలు మీ డబ్బులు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, ఎక్కడ రకనైనా ఓరి, నేను రాను మీకు గట్టా అని చెప్పడం జరిగింది. అయితే నిన్న మీ అందరం మహిళలం అందరం సమావేశం అయ్యి నిన్న ధర్నా చేయడం జరిగింది. అయితే అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజున కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. సార్ కూడా చర్య తీసుకుంటా అని చెప్పారు. పై అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది, మీకు న్యాయం చేస్తా అని చెప్పడం జరిగింది. అయితే 26 లక్షల అమౌంట్ని అయితే మేము కోల్పోవడం జరిగింది. ఇది ఒక్కొక్కరు కడుపు కట్టుకొని 100 రోజుల పని కావచ్చు, ఒక్కొక్కరి రైతు బంధు పైసలు కూడా, పింఛన్ పైసలు కావచ్చు, ఎల్ఐసి పైసలు కూడా లాకర్లో వాడడం జరిగింది. అవి రావట్లేదు. ఇప్పుడు వాళ్ళు చేసిన అవినీతికి మేము చాలా కోల్పోతున్నాం. అయితే ఈరోజు ఈ ఛానళ్ళ ద్వారా మేము కోరుకునేది ఏంటిదంటే, వాళ్ళ దగ్గర ఈ 26 లక్షల అమౌంట్ని పై అధికారులు మాకు ఇప్పించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఇన్నరాను పైసల కాడ జాగ్రత్తగా ఉండుర్రి, గ్రూపులో అయినా ఎవరైనా అక్కలంతా మరి జాగ్రత్తలు.
వచ్చే బెనిఫిట్స్ మర్చిపోకండి. ఒకటి, మీ గ్రూపులు ఎట్లయితే ఉన్నాయో మళ్ళీ ఎవరైతే ఉంటారో లీడర్స్ని మార్చుకొని, ఆర్పీలను మార్చుకొని, కొత్త ఆమెను పెట్టుకొని మీరు చేయండి. ఈ డిఆర్డిఏ నుంచి మీకు వచ్చే ఏపీఎం కానీ, సీసీ కానీ, మీ ఇప్పుడు సిఎస్పి ఆమె ఉంది కదా.
ఆయన మాటలు పట్టుకుంటాను పూరి.